ఎటువంటి ప్రయత్నము చేయకోకుండా ఓడిపోయామని అనుకునే కంటే ప్రయత్నం చేసి అది ఓడిపోవటం గెలవటం దాని ఫలితాన్ని చూడాలి. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ వీడియోలో నేను sari petticoat cutting and stitching చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం శారీ పెట్టికోట్ కట్ చేసి ఏ విధంగా స్టిచ్ చేశానో చూపించానండి, చూసేయండి. ముందుగా నేను పొడవు అలాగే నడుము కొలత కూడా తీసుకున్నాను. కింద లోపల వైపు మడవటానికి ఉన్న కొలతను తీసుకున్నాను. అయితే ఇది నేను స్టిచ్ చేసేది ఫస్ట్ టైం అండి, బయట వాళ్ళవి. నావి నేను స్టిచ్ చేసుకుంటాను. ఫస్ట్ టైం వాళ్ళు అడిగారని స్టిచ్ చేసి ఇస్తున్నాను. బాగా బాగా వచ్చింది ఫిట్టింగ్ అదిని, వాళ్ళకి నచ్చింది. అయితే ఇక్కడ నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో క్లాత్ని తీసుకుని చూసేయండి. ఫస్ట్ టైం నేను బయటవి తీసుకుని కుడుతున్నానండి. ఒక అడుగు ముందుకు వేశానని అనుకుంటున్నాను. ఎందుకంటే మన కుటుంబ పరిస్థితులను బట్టి మనం తీసుకునే నిర్ణయాలు కూడా ఒక్కొక్కసారి మనకి సంతోషాన్ని ఇస్తాయి. ఇది కేవలం నేను నా కుటుంబానికి ఒక ఆసరాగా ఉంటుందని చేస్తున్నాను. అండ్ ఎప్పుడూ కూడా రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదా, అలాగే అందరికీ. మన ఆలోచన విధానమే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఒక్కొక్కసారి తీసుకునే నిర్ణయాలు మన జీవితంలో ముందడుగు వేయడానికి ఉపయోగపడతాయి. అవే ఒక్కొక్కసారి తీసుకునే నిర్ణయాలు మనం ఓడిపోవడానికి కూడా కారణమవుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ఆలోచింపచేసేలాగా చేస్తే అది అది మన మంచిగా అని అనుకోవాలి. అయితే ఇది ఆంటీ అడిగారు, నాది శారీ పెట్టికోట్ ఉందమ్మా స్టిచ్ చేస్తావా అని. ఎప్పుడు నావే స్టిచ్ చేసుకుంటాను, ఇప్పటి వరకు బయట ఎవరు స్టిచ్ చేయలేదని చెప్పాను. పర్లేదమ్మా ఒకసారి ట్రై చేయన్నారు. సో ఆవిడ అడిగిన దాన్ని బట్టి చేద్దాంలే ఒకసారి అని స్టిచ్ చేశాను. ఇది గాన బాగానే ఉంది అంటే మిగతావి కూడా ఇస్తా అన్నారు. సో ఎలా వచ్చిందో స్టిచ్ చేసిన తర్వాత చూడండి. ఎక్కడైనా పొరపాట్లు ఉంటే మీకు తెలిస్తే కనుక చెప్పండి. నాది మిషన్ కూడా మంచిదేమీ కాదు, సెకండ్ హ్యాండ్ది. థౌజండ్ పెట్టి తీసుకున్నాను, టెన్ ఇయర్స్ పైనే అవుతుంది. నా వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని అది తీసుకున్నాను. ఏ విధంగా వచ్చింది అనేది మీకు చూపిస్తాను.
బాగానే కుదిరిందన్నారు ఆంటీ అయితే. బయట బట్టలు స్టిచ్ చేయటం కాబట్టి కొంచెం టెన్షన్ పడ్డాను, ఎలా వస్తుందో ఏంటో, కుదురుతుందో కుదరదో అని కొంచెం ఫీల్ అయ్యాను. అయితే స్టిచ్ చేసిన తర్వాత అంతా బాగానే వచ్చిందన్న తర్వాత కొంచెం బాగానే చేయగలుగుతున్నా అనే నమ్మకం వచ్చింది. ఇది వరకు ఎప్పుడు కూడా స్టిచ్ చేయకపోవటం వలన ఇదంతా బెస్ట్ ఫీలింగ్ని ఇచ్చింది నాకైతే. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అలాగే ఉంటుంది. నేను అలాగే ఫీల్ అయ్యాను. అయ్యేంతవరకు టెన్షను, ఎలా వస్తుందో ఏంటో ఏమంటారో అని. కానీ హ్యాపీ ఫీల్ అయ్యారు ఆంటీ. సో నేను కూడా బయట కుట్టగలను అనే ఒక నమ్మకం అయితే వచ్చింది, ఎవరు అయినా సరే నావే కాకుండా. ఫస్ట్ ఆంటీకి అయితే చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు బయట ఎవరి కుట్టకపోవటం వలన ఫస్ట్ నా మీద ఆవిడ నమ్మకం ఉంచుకుని నాకు ఇచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆవిడ నమ్మకం అయితే పోలేదనే అనుకున్నాను. మనల్ని నమ్మి, మనకన్నా మనల్ని ఆవిడ ఎక్కువగా నమ్మింది అని ఫీల్ అయ్యాను. సో ఈ ఒక్కదానికి ఎంత హ్యాపీనా ఎంత ఇదే అంటే ఎవరైనా అంతే కదండి. ఫస్ట్ టైం చేసేటప్పుడు మనకు రానిది చేసినప్పుడు అది సక్సెస్ అయితే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాం. అది చిన్నదా పెద్దదా అనేది తర్వాత విషయం. అది ఏదైనా సరే వాళ్ళు చేసే పనిని బట్టి ఉంటుంది. మాది మా ఎదుటి వాళ్ళకి చిన్నదిగా కనిపించవచ్చు, ఇంత చిన్నదానికి కూడా ఇంత సంతోషమా, ఇంత చిన్నదానికి కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంతలా చెప్పాలని అనుకుంటారు. కానీ ఆ నిమిషం అది ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు అయితే ఏదో సంతోషపడ్డారులే అని అనుకుంటాం, కానీ పెద్ద ఎంతైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళు చేయలేదు అనుకున్నది చేసి అది సక్సెస్ అయితే వాళ్ళకి మంచి హ్యాపీనెస్ని ఇస్తుంది. అదే జరిగింది. సో అందుకే అనేది ఏదైనా ప్రయత్నం చేస్తేనే మనం అది చేయగలుగుతామా లేదా అనేది తెలుస్తుంది. చేయకుండా నేను చేయలేనేమో అని ఇన్నాళ్ళు ఆగిపోయాను. సో ఆవిడిచ్చిన ఇన్స్పిరేషన్ అయితే నాకు బాగా పనిచేసిందనే చెప్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవం కలిగితే చెప్పండి. మీ జీవితంలో మీకు చేయలేదు అని అనుకున్నది చేసినప్పుడు అది నేను చేయగలుగుతానన్న ఫీల్ వచ్చింది ఏదైనా ఒకటి ఉంటే కింద మెసేజ్ చేయండి. ఎవరి జీవితంలో అయినా ఏదో ఒకటి ఉంటుంది టర్నింగ్ పాయింట్. సో ఇది నాకు టర్నింగ్ పాయింట్ లైఫ్ కానీ అని అనుకుంటున్నాను. ఏదో అనుకుంటాం కానీ చివరికి ఏమీ చేయలేక మిగిలిపోతున్నామేమో అనుకునే వాళ్ళకైతే అదే నాది నాకు ఒక ఉదాహరణ కింద అనిపించింది. అందరూ అంటారు, ఏదో ఇంత చిన్నదానికే నువ్వేదో సాధించేసావా, ఇంకొకటా ఇంకొకటా అని అన్నవాళ్ళు ఉన్నారు. ఏమో వాళ్ళకి అలాగ అనిపించవచ్చు, నాకు ఇలాగ అనిపించింది. అందులో తప్పు అయితే లేదు కదా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు అనుకున్నది వాళ్ళు చేయాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు నేను నా వరకు చేసుకోగలదునేమో అనుకున్నాను. ఫస్ట్ టైం చేశాను కాబట్టి దీనికి ఇంత చిన్న చిన్న దానికి నువ్వు అంత హైలైట్ చేస్తున్నావు, అంత ఇలా చేయాల్సిన అవసరం లేదు, ఇది ఎవరైనా చేసేదండి, అది ఎవరైనా చేసేదని వాళ్ళకి అనిపిస్తుంది. మనకు అనిపించలేదు కదా ఇన్ని రోజులు ఇది నేను చేయగలుగుతున్నా అని. సో ఆ ఫీల్ని ఎంజాయ్ చేయనివ్వకుండా మాట్లాడే కంటే ఏమోలే చేసింది ఏదో ఫీల్ అవుతుందిలే అని కాసేపు వదిలేసే వాళ్ళు లేరు. మీకు కూడా ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదురయ్యిందా? చిన్నదానికి కూడా పండగ చేసుకోవాలా, చిన్నదానికి కూడా సంతోషపడిపోవాలా అనేవాళ్ళే ఎక్కువ. అవును చిన్నదే, అది మనకు పెద్ద విషయంగా ఉంది అంతే తేడా. అది చూసే దృష్టిని బట్టి ఉంటుంది, ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది అని అంటాను. ఆర్గ్యుమెంట్లు అవుతాయి, వాళ్ళ ఫీల్ వాళ్ళది, మన ఫీల్ మన మన ఫీల్ని మనం ఎంజాయ్ చేయాలి కొంచెం సేపు అయినా. ఎందుకంటే అనుకోకుండా చేసింది కదా. మీరు ఎప్పుడైనా ఇలా చేసుండి మీరు చేసిన దానికి మీరు సంతోషపడిన విషయాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయాల్లో ఏమైనా తప్పు ఉంటే కనుక అది కూడా నిర్మోహమాటంగా చెప్పండి, ఆలోచించుకుంటాను ఒకవేళ తప్పుగా చెప్పానేమో అని. అదైతే తప్పు కాదు కదా. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం రోజు చేసే పనులైతే చాలా ఈజీగా, అలవాటైన పనుల్ని చాలా ఈజీగా తేలిగ్గా చేసేసుకున్నట్టు ఉంటుంది. అదే ఏదైనా కొత్తది నేర్చుకునేటప్పుడు నేర్చుకునే టైం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ వచ్చిన తర్వాత ఆ పని కూడా మనకి ఎంతో తేలిగ్గా అనిపిస్తుంది. ఇదైతే ఖచ్చితంగా ఎవరైనా చెప్పే మాటే, నాకు అనిపించింది చెప్తున్నాను. అయితే నేర్చుకునేటప్పుడు పడే శ్రమ, దానికోసం అది మనకి రావాలి అనే ఆలోచన మనల్ని అది నేర్చుకునేలాగా చేస్తుంది. నేర్చుకున్న తర్వాత అందులో మెలకువలు వచ్చిన తర్వాత ఏ పనైనా సరే మనం ఈజీగా తేలికగా చేసేయగలుగుతాము. దానివల్ల మనకి ఆ పని మీద పట్టు అనేది అనేది వస్తుంది. ఏ వర్క్ అయినా సరే అది నేర్చుకునేటప్పుడు ఇబ్బంది పడతాం, కానీ నేర్చుకున్న తర్వాత దాన్ని తేలిగ్గా చేసేయగలుగుతాము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఖాళీగా ఉన్నప్పుడు మనకి ఇష్టమై మనం నేర్చుకున్న వర్క్ని ప్రజెంట్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ ఖాళీలో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్టే అని చెప్తాను. మన రోజువారీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఏమాత్రం కొంచెం ఖాళీ మిగిలిన ఆ సమయంలో మనం ఎంతో ఇష్టపడి నేర్చుకున్నదైనా చేసుకుంటూ వెళ్తే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. సరదాగా నేర్చుకోవచ్చు, లేదంటే కావాలని నేర్చుకోవచ్చు, లేదంటే అవసరానికి నేర్చుకోవచ్చు. దానివల్ల నేను ఆదాయాన్ని పొందాలనో లేకపోతే మానసికంగా సంతోషాన్ని పొందాలనో మన మైండ్కి ఇష్టమై నేర్చుకున్నది ఏదైనా కావచ్చు. అక్కడ మనం ఖాళీగా ఉన్నప్పుడు మనం నేర్చుకున్నది ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తే అది మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం నేర్చుకున్నది మన కుటుంబానికి ఆసరాగా కూడా మారచ్చు. అది ఎంతమంది జీవితంలో జరిగింది. చాలామంది మామూలుగా నేర్చుకున్న, టైంపాస్కి నేర్చుకున్న ఒక్కోసారి అదే మనకి కుటుంబ ఆసరాగా మారుతుంది. ఇక్కడ మీలో ఎంతమంది సరదాగా టైంపాస్కి నేర్చుకున్న అది మీ అవసరాలను తీరుస్తుందో చెప్పండి. మీరు సరదాగా నేర్చుకున్నది వాళ్ళ జీవనోపాధిగానో లేకపోతే మీ కుటుంబ అవసరాలను తీర్చేదాని కిందనో మీరు ఉపయోగించుకున్నట్టయితే చిన్న మెసేజ్ చేయండి. మీరు ఏ విధంగా నేర్చుకుని ఎలా ఇంప్లిమెంటేషన్ అయ్యి ఒక స్ఫూర్తిదాయకంగా దాన్ని ఉపయోగించుకుని మీ కుటుంబ అవసరాలను తీర్చుకోవటానికి మీరు ఉపయోగిస్తున్నారు అనేది చెప్పగలుగుతారు. మనకు చుట్టుపక్కల తారసపడిన వాళ్ళు కొంతమంది చెప్తారు, మాకు ఈ పని వచ్చు కానీ మేము దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేక మేము వదిలేసాము, నేర్చుకుని కూడా ఉపయోగించుకోలేకపోయాము జీవితానికని. కొంతమంది అంటారు, ఈ పని నేర్చుకోవటం వల్ల మేము జీవితంలో ముందుకెళ్ళి దీన్ని ఉపయోగించుకుని మంచి స్థాయికి చేరుకున్నామని చెప్తారు. ఎవరైనా సరే నేర్చుకున్నది ఉపయోగించుకుని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుని దానివల్ల ఉపయోగం పొందిన వాళ్ళే ఉండాలని అనుకుంటాను నేను. మీరు ఏ కోవకు చెందుతారో చెప్పండి. ఒక్కసారి కూర్చుని ఆలోచిస్తే మనం ఏమి చేయగలుగుతాము, ఏమి చేయలేము అనేది మనం బేరీజు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మనలో ఉన్న ఫాల్ట్ ఏంటో మనకు అర్థమవుతుంది. ఇంత చెప్తున్నాను, ఇన్నాళ్ళు నువ్వేం చేసావు అక్క అని అనొచ్చు మీరు. ఇప్పటివరకు నేను బయటది నేను చేయగలదని నేను అనుకోలేదు. నా వరకు నేను చేసుకుంటున్నాను కదా అని హ్యాపీ ఫీల్ అయిపోయి నేను బయటకి ఇవ్వక్కర్లేదు కదా, నేను నేర్చేసుకున్నాను, నాది నాకు చాలా అని అనుకున్నా.
కానీ ఇన్ని రోజులకి ఇప్పుడు అర్థమయ్యింది నేను బయట కూడా కొంచెం చేయగలుగుతానని, బయటివి కూడాను. సో ఒక్కసారి అర్థమయ్యాక కొంత కొంత ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తామే తప్పితే అలాగే ఆగిపోం కదా. మీరు కూడా అలా ఆగిపోవద్దు. నాలాగా ఎంతమంది రాదనుకుని ఆగిపోయిన వాళ్ళు ఉన్నారో అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకు ఇన్నాళ్ళకి అర్థమైంది, అది మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. మీకు చెప్పే విషయంలో నేను సక్సెస్ అయ్యానో లేదో నాకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేలాగా చెప్పగలిగానా లేదా అనేది.
మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా మన కుటుంబ పరిస్థితులే మనకి కారణం అవుతాయి. ఒక్కొక్కసారి కుటుంబం కోసం కష్టపడాల్సి వచ్చినప్పుడు కష్టపడాలి. ఎందుకంటే అది మన కుటుంబ అభివృద్ధికే కదా మనం కష్టపడేది. నేను కష్టపడుతున్నాను, ఎవరో సుఖంగా ఉన్నారని అనుకునే కన్నా నేను కష్టపడి నా కుటుంబానికి ఎంతో కొంత సాయం చేస్తున్నాను అనుకుంటే ఏ సమస్య ఉండదు. అలా అనుకుని మాత్రమే నేను ఇది చేశాను. ఇంకొకటి, మనం ముందుకు వెళ్ళాలన్నా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మనం ప్రోత్సహించే వాళ్ళు మనకు దొరకాలి. ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మాత్రమే మనం ఏదైనా అనుకున్నది సాధించగలము, అది ఎంత కష్టమైనా సరే. ఈ చిన్నదాన్ని ఏదో ఉదాహరణ చూపించి పెద్ద పెద్దగా చెప్తున్నానని అనుకోవద్దు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మనం అది చేయగలుగుతామా లేదా, లేదా దాని కష్ట నష్టాల గురించి వివరించే వాళ్ళు కూడా మనకు దొరకాలి. మన లైఫ్లో మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకి మంచి ఫ్రెండ్సా, మన అభివృద్ధిని కోరుకుంటున్నారా లేదా అనేది కూడా మనకు తెలియాలి. అప్పుడు మాత్రమే మనం లైఫ్లో సక్సెస్ అవుతాము. కొంతమంది చెప్తారు నువ్వేమీ చేయలేవు, నువ్వేమీ సాధించలేవు అని. ఇంకొంతమంది చెప్తారు నువ్వు ఇది చెయ్యి, ఇది బాగానే ఉంటుంది, నువ్వు చేయగలదు అని. ఎక్కువ శాతం మంది టర్న్ అయ్యేది నేనేమీ చేయలేను, నేనేమీ సాధించలేను అని. ఎందుకంటే ఎవరైనా పాజిటివ్ వైపు కన్నా కూడా నెగిటివ్దే తీసుకుంటాము. ఏమో నేను చేయలేనేమో, నిజమేనేమో, ఊరికే ఎందుకు చెప్తారని ఆలోచిస్తామే తప్పితే పాజిటివ్గా చెప్పిన వాళ్ళ గురించి ఆలోచించాం. చేయగలుగుతాను అంటున్నారు కదా, ఒకసారి చేయగలుగుదామా, చేసి చూస్తే ఎలా ఉంటుందో అప్పుడే మనం నిర్ణయించుకోవచ్చు చేయలేమని అని ఎవరూ అనుకోరు. ఏ ప్రయత్నము చేయకోకుండా ఓడిపోయే కంటే ఏదో ఒక ప్రయత్నం చేసి గెలవలేకపోయినా పర్వాలేదు. అలాగని ఓడిపోమ్మని కాదు, అసలంటూ ప్రయత్నం చేశాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని.